Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సిద్ధు జొన్నలగడ్డ గారిది ఈ తెలుసు కదా మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన ఆ ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చాను. స్టార్టింగ్లో మనకి తెలుసు కదా అనే టైటిల్ రివీల్ అప్పుడు ఎట్లా మన సిద్ధు గారు పాష్గా ఉన్నట్టు లేదో ఏదో రాయల్ ఫ్యామిలీ ఉన్నట్టు ఫీల్ అయితే ఇచ్చారు. ఇక్కడ మూవీకి వచ్చేసరికి అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాత్రం ఇద్దరి ఆడవాళ్ళ మధ్యలో మన సిద్ధు ఏం చేస్తున్నా అనేసి అయితే స్టార్టింగ్లో అనిపిస్తుంది, నేను బాధితున్నా అన్నట్టు చూపిస్తాడు. కానీ ట్రైలర్లో ముందుకెళ్తే మాత్రం మనోడు వీళ్ళిద్దరిని వాడుకుంటున్నట్టు ఎక్కువగా అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి మన సిద్ధుని వాడుకుంటుర్రా ఏం చేసిర్రు అనే దాని మీదనే ఏంది అక్కడ దాకా అసలు కథ ఎక్కడ దాకా పోయింది, ప్రాబ్లం ఎలా సాల్వ్ అయింది అనే దాని మీదనే స్టోరీ అయితే నడుస్తుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మాత్రమే మనోడు ఆడవాళ్ళని యూజ్ చేసుకుంటున్నట్టు ఫిజికల్గా యూజ్ చేసుకున్నట్టయితే ట్రైలర్లో అయితే చూపించారు. సో చూడాలి మూవీ పరంగా ఎట్లుంటుంది, సీన్స్ ఇంటిమేషన్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి అనేసి అయితే నాకైతే సీన్స్ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రం పిల్లలకు మా పెద్దలకు మాత్రమే, పిల్లలకు వద్దన్నట్టు అయితే కనిపిస్తుంది. అండ్ మనం డైలాగ్ టాకింగ్ కూడా బాగానే ఉంటుంది, అది సీన్స్ కానీ డైలాగ్ కానీ సాంగ్స్ కానీ. దీంట్లో యూనిక్గా నాకు నచ్చింది ఏంటంటే మాత్రమే బ్యాక్గ్రౌండ్ బీజిఎం మ్యూజిక్ బాగుంది. అండ్ మన వైవా హర్ష గారు మన సిద్ధు గారికి సపోర్టింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్ లాగా అయితే బాగా చూపించారు అన్నమాట. సో మొత్తం కూడా ఈ నలుగురు మధ్యలో ఎక్కువ స్టోరీ నడిపేటట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ సిద్ధు, వైవా హర్ష అండ్ ఇద్దరు హీరోయిన్స్, ఈ నలుగురు మధ్యలో ఎక్కువ స్టోరీ అంతా కూడా నడిచే అవకాశం ఉన్నట్టయితే ఎక్కువ కనిపిస్తుంది నాకు. చూడాలి మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను, దానికోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ట్రైలర్ అంతా చూసినాక నాకైతే బాగా అనిపించింది ఏంటంటే మాత్రం కొంచెం లైక్ పెద్దలకు మాత్రమే అన్నట్టయితే అనిపించింది నాకు కొన్ని డైలాగ్స్ కొన్ని సీన్స్ వల్ల. సో చూడాలి పబ్లిక్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుందో, వచ్చినాక ఫైనల్గా నా ఒపీనియన్ చెప్తాను. ప్రస్తుతానికైతే ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రమే ఓకే ఉంది, బాగుంది అనమాట. మీ ఒపీనియన్స్ ట్రైలర్కి సంబంధించిన కింద కామెంట్ అయితే చేసుకో. అంతే వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.